యజుర్వేదం నుండి ఇప్పుడు 15వ శ్లోకంలో మనం చదివాము, ఓం క్రతం స్మర్ క్లిబే స్మర్ కృతం స్మర్. ఇదైతే మనం చదివాం, ఓంకార నామాన్ని జపిస్తూ స్మరణ చెయ్యి, విశేషమైన దృఢత్వంతో స్మరణ చెయ్యి, మానవ జీవన ప్రథమ కర్తవ్యాన్ని తెలుసుకుని స్మరణ చెయ్యి. వాయురనిలం అమృతం ధేదం భస్మాంతం శరీరం. శరీరం భస్మం అయ్యాక, నశించిపోయాక విడిచే సమయంలో వాయువు ఏదైతే ఉందో, మీ ప్రాణము జీవం ఏదైతే ఉందో అందులో ఓంకారమంత అమృతం ఉంది. అయితే అది ఓంకారం ద్వారా జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడికి వద్దాం. చత్వారిశో అధ్యాయ 40వ అధ్యాయంలోని 17వ శ్లోకంలో, ఇది 17వ మంత్రం. ఇందులో ఇలా రాసింది, ఓ మానవులారా, ఎలాగైతే జ్యోతి స్వరూప రక్షకుడు నాతో, ఈ వేదజ్ఞానదాత నాతో అంటారో, అవినాశీ యథార్థ కారణంగా నేను కప్పివేయబడి ఉన్నాను. ముఖంతో సమానమైన ఉత్తమాంగ ప్రకాశనం జరిగింది అని ఉంది, జరపబడుతుంది అని రావాలి. ఇంకా వారు ఎవరైతే వారు ప్రాణ్ లేదా సూర్యలోకంలో పురుష, ఇది పురుష శబ్దం, సంస్కృతంలో పురుష్. పురుష్ అంటే పూర్ణ పరమాత్మ. మనం పురుషుని నిరూపించాల్సింది ఇక్కడి నుంచి. పురుషుడంటే పూర్ణ పరమాత్మ. ఒకటైతే ఈయన స్వయంగా చెప్తున్నారు, నేను జ్ఞానాన్ని ఇస్తున్నాను ఓ మానవులారా, ఎందుకంటే జ్యోతి స్వరూపుడైన రక్షకుడు నాతో, ఈ జ్యోతి స్వరూపుడు కారుడు నాతో ఏదైతే అవినాశి యథార్థ కారణంతో కప్పబడిన ముఖంతో సమానమైన ఉత్తమాంగంతో ప్రకాశనం చేయబడుతుంది. అంటే వేదజ్ఞానదాత అంటారు, అది ఏదైతే ఉందో ప్రాణ లేదా సూర్యమండలంలో పూర్ణ పరమాత్ములు ఉన్నారు, వారైతే పరోక్షులు. వారైతే పరోక్షులు అని ఇక్కడ రాయాల్సింది. అహం మీరంటారు, అహం ఇది సౌ అసావహం ఓం ఖం భ్రం. ఖం అంటే భ్రమలోకము, దివ్య ఆకాశ రూపం, భ్రమలోక రూపి దివ్య ఆకాశంలో బ్రహ్మ ఉంటారు. ఇంకా ఇది నా ఓంకార నామము. అహం, అహం అంటే నేను, నేను ఆకాశంతో సమానమైన వ్యాప్తి కలిగిన బ్రహ్మ. ఇక్కడ బ్రహ్మ అని రాయలేదు, నేనే బ్రహ్మని, ఇంకా నా ఓంకార నామము, నేను దాని ఓం. అందరి రక్షకుడు ఎవరో అటువంటి ఆ పేరు నాకు తెలుసు. అలాగైతే ఓం అని రాయాల్సింది. నా పేరే ఓం అని తెలుసుకో. ఇది మిడిమిడి జ్ఞానంతో చెప్పబడింది.